జయశంకర్ భూపాలపల్లి జిల్లా సిపిఐఎం పార్టీ జిల్లా కార్యదర్శి బంధు సాయిలు ప్రెస్ మీట్. సమస్యలపై సమరశీల పోరాటాలు. జిల్లా అభివృద్ధికి ఐదు లక్షల కోట్ల నిధులు మంజూరుకై కేంద్ర ప్రభుత్వంపై పోరాటం. రైల్వే మార్గం, పరిశ్రమల కర్మాగారం ఏర్పాటు చేయాలి. రాష్ట్ర నాయకత్వ తమ్మినేని వీరభద్రం, గొల్లపల్లి నాగయ్యకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలంతో పాటు పట్టాలివ్వాలి.
రాష్ట్రంలో ఉండే అటువంటి సమస్యలన్నింటినీ ఆ మహాసభలో చర్చించడం. ప్రధానంగా నలభై తొమ్మిది తీర్మానాల్ని మా మహాసభ ఆమోదించింది. అదేవిధంగా ఈ జిల్లాకు ఆ రాష్ట్ర కమిటీలో అవకాశం కల్పించినటువంటి తమ్మినేని వీరభద్రం గారికి, గొల్లపల్లి నాగయ్య గారికి, ఎస్ వీరయ్య గారికి, ఈ జిల్లా గైడ్ అన్నటువంటి వెంకటేష్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం సమరశీల పోరాటాలు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ జిల్లా సమగ్రంగా అభివృద్ధి చెందాలంటే ఐదు లక్షల కోట్ల రూపాయలని తక్షణమే కేంద్ర ప్రభుత్వం ప్రకటించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. రైల్వే మార్గాన్ని ఏర్పాటు చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇండ్ల పట్టాలు లేనటువంటి కాలనీలన్నిటికీ తక్షణమే ఇండ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. పాత ఎర్ర చెరువులో గుడిసెలేసినటువంటి పేదలందరికీ బేషరతుగా ఇంటి పట్టాలు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా జర్నలిస్టు మిత్రులందరికీ ఇంటి ఇండ్ల స్థలాలు ఇచ్చి ఇంటి పట్టాలు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. వాళ్లకు ఎక్స్గ్రేషియా ఇట్లాంటి సమస్యలన్నీ పరిష్కరించాలని కోరుతా ఉన్నాం. సింగరేణి, జెన్కో, మేడిగడ్డ, అన్నారం ప్రాజెక్టు పరిశ్రమల కింద భూములు కోల్పోయినటువంటి నిర్వసితులందరికీ నష్టపరిహారం ఇవ్వాలి. Are and are package కింద ఇండ్లు నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. గడ్డిగారి పెళ్లిని లేపి మోడల్ కాలనీని నిర్మించాలి. దుబ్బపెల్లిని లేపి మోడర్న్ కాలనీని నిర్మించాలి. ఈ సింగరేణి జెన్కో ఆధారిత పరిశ్రమలు, బొగ్గు శుద్ధి కర్మాగారం, ఎరువుల కర్మాగారం, సిమెంట్ కర్మాగారాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ జిల్లాలో ఉండే అటువంటి పెండింగ్ సమస్యలు ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం ప్రధానంగా అసంఘటిత రంగ కార్మికులకు ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనం ఇవ్వాలని, రైతులు, దళితులు, గిరిజనులు, మహిళలు, మైనార్టీలు సాధన కోసం సిపిఎం పార్టీ ఉద్యమాల సారథి వారధి సిపిఎం పనిచేస్తుందని చెప్పి ప్రెస్ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం.